కోవూరు పోలీస్ స్టేషన్ నందు కోవూరు సిఐ సుధాకర్ రెడ్డి, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ ఆధ్వర్యంలో ట్రైనీ డీఎస్పీగా పూర్తయిన సందర్భంగా ట్రైనీ డీఎస్పీ శివప్రియని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ASP Soujanya, town DSP Sindhupriya, rural DSP Ghattamaneni Srinivasarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా ట్రైనీ డీఎస్పీ శివప్రియను అతిథులు ఘనంగా సన్మానించారు. అనంతరం ఏఎస్పీ సౌజన్య మాట్లాడుతూ శివప్రియ చాలా సీనియర్ ఆఫీసర్ దగ్గర ట్రైనింగ్ తీసుకోవడం జరిగిందని తెలిపారు. కింద స్థాయి నుండి బాగా నేర్చుకుంటేనే పై స్థాయిలో రాణించగలమని తెలిపారు. లేడీ ఆఫీసర్ అనేది లేకుండా యూనిఫామ్ వేసుకుంటే అందరూ సమానమని తెలిపారు. అనంతరం టౌన్ డీఎస్పీ సింధుప్రియ, రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్సెప్ట్ చేసే దానిలో మన నైపుణ్యత అనేది తెలుస్తుంటుంది. మీకు అదృష్టం ఏంటంటే ఈ సబ్ డివిజన్లో సీనియర్ మోస్ట్ డిఎస్పి గారి దగ్గర ప్లస్ మా అందరి దగ్గర చేయటం కూడా ఒక గోల్డెన్ ఛాన్స్గా మేము భావిస్తున్నాం మేడం. సిచ్యుయేషన్స్ మనము పిటిషన్స్ నాలుగు నాలుగు పిటిషన్స్ ఒకే కంటెంట్స్తో వస్తే ఒకే జడ్జిమెంట్ ఇవ్వలేం మేడం. అది పర్సన్కి పర్సన్కి పర్సెప్షన్ డిఫరెంట్గా ఉంటుంది. దాన్ని బేరీజ్ వేసుకొని కరెక్ట్గా ట్యాకిల్ చేయగలిగితేనే పోలీస్ ఆఫీసర్ సక్సెస్ అవుతాడు మేడం.
యాక్చువల్గా మా నేటివ్ ప్లేసు సుధాకర్ రెడ్డిది కూడా ఒకటే. నాకు హై స్కూల్లో సబ్ జూనియరు, కానీ డిపార్ట్మెంట్లో మాత్రం 1 ఇయర్ సీనియరు. ఎస్ఐగా మాత్రం ఇద్దరు ఒకటే బ్యాచ్, కానిస్టేబుల్గా సీనియర్. సో వాడు ఓర్పు గలవాడు. మీకు ఇన్స్పెక్టర్ రోలు పరిపూర్ణంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాడు అనుకుంటున్నాను. అలాగే సబ్ డివిజన్ పోస్టు వచ్చిన తర్వాత మరి డిఎస్పి గారిని అబ్జర్వ్ చేస్తూ ఉండి ఉంటారు. చట్టం ఒక ఎత్తు అయితే.
మేడం, తమరికి ఈ జిల్లా అలాట్ చేయడంతో జిల్లాతో పాటు మంచి సబ్ డివిజన్ ఇచ్చారు మేడం. ట్రైనింగ్ పీరియడ్లోనే రూరల్ సబ్ డివిజను ఈ టైంలో ఇక్కడ చేయడం ఇంకా మీకు మంచి అనుభవాల్ని నేర్పించిందని అనుకుంటున్నాం మేడం. మంచి టైము, మంచి మంచి కేసులను ఎలా ట్యాకిల్ చేయాలా, ఎలా ఇన్వెస్టిగేషన్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలనేటువంటి పూర్తిగా తమరికి నేర్చుకునేటువంటి ఒక సదవకాశం దొరికిందని మా సబ్ డివిజన్ తరఫున మేమంతా భావిస్తూ ఉన్నాం మేడం. అట్లాగే సర్ అనుభవజ్ఞులైనటువంటి ఆఫీసర్స్ డిఎస్పీ గారి దగ్గర సార్కి అన్ని అన్ని రకాలుగా మంచి తెలివితేటలు ఉన్నాయి మేడం. ఒకటి పెన్ను పెట్టగలరు, తర్వాత పబ్లిక్ తోటి డీల్ చేసే విధానం, మాట తీరు, అవతల వాళ్ళని కన్విన్స్ చేసేటువంటి విధానం, ఇవన్నీ కూడా మీరు ప్రత్యక్షంగానే పక్కన కూర్చొని చూసి ఉంటారు. ఇవన్నీ కూడా మీరు కొంచెం ఫ్యూచర్లో ఉపయోగించుకొని మీరు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలా, మంచి పోస్టింగ్లు చేయాలా.
ఇటుగా మీరు పేర్చుకుంటా రాబోయే రోజుల్లో మీకు ఎదురయ్యే ఛాలెంజెస్ అన్నీ ఫేస్ చేస్తా. ఎప్పటికప్పుడు అప్డేట్ అయితేనే పోలీస్ ప్రొఫెషన్లో రాణించగలుగుతాం మేడం. ఎందుకంటే లా ఎప్పుడు కూడా డైనమిక్గా ఉంటుంది, చట్టాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి, ప్రజల అవసరాలకు తగ్గట్టుగా దానిలో చాలా అమెండ్మెంట్లు వస్తూ ఉంటాయి, సొసైటీ రిక్వైర్మెంట్స్ కూడా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. టెక్నాలజీ డెవలప్ అయ్యేదాన్ని బట్టి ప్రజల జీవన విధానం మారుతూ ఉంటుంది. ప్రజల జీవన విధానాన్ని బట్టి నేరాలు చేసే తీరుతెన్నులు మారతాయి, ప్రజల అవసరాలు, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ కూడా మారుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎప్పుడూ కీన్గా అబ్జర్వ్ చేసుకుంటా ముందుకు సాగితేనే పోలీస్ ప్రొఫెషన్లో రాణించగలుగుతారనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. మీరు కూడా మిమ్మల్ని మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ మీ వృత్తిలో సంపూర్ణంగా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం. ఈ సభ నుంచి ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన కొడవలూరు సిఐ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మన మేడం గారు అకాడమిక్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ప్రాక్టికల్ ట్రైనింగ్ కోసం ఈ డిస్టిక్కి అలాట్ కాబడి ఇక్కడే మన టౌన్లోనే కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ డ్యూటీసు, అదేవిధంగా కోవూరు పోలీస్ స్టేషన్లో sub inspector, inspector duty circle ఆఫీస్లో మన డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సబ్ డివిజనల్ ఇన్ఛార్జి చేసి ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న అధికారుల అనుభవాన్ని నుంచి ఈ ఉద్యోగానికి సర్వీస్కి కావాల్సినటువంటి బేసిక్ ఇన్పుట్స్ తీసుకున్నారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. అయితే అకాడమిక్ ట్రైనింగ్ లాగా ఫీల్డ్ ట్రైనింగ్ జరగదు. ఫీల్డ్ ట్రైనింగ్లో స్పెసిఫిక్గా ఎవరు కూడా లెసన్ చెప్పినట్టు చెప్పడం సాధ్యం కాదు, అది అందరికీ అర్థమైద్ది అనుకుంటాను. మనకు వచ్చేటువంటి ఎదురయ్యేటువంటి ఛాలెంజెస్ని బట్టి, వర్క్ డిమాండ్ని బట్టి మనం వర్క్ చేసుకుంటా పోతూ ఉంటాం. ఆ పనిలో మనం భాగం అయిపోతాం. ట్రైనీస్ కూడా అలానే దానిలో పార్ట్ అండ్ పార్సల్ అయిపోతారు. పని చేయటం ద్వారా మన పక్కన ఉండేటువంటి అధికారులు పని చేసేదాన్ని గమనించడం ద్వారా నేర్చుకొని దాన్ని ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సు.
లో ట్రైనింగ్ అయింది ఆ అమ్మాయి. సో ఇక్కడ సీనియర్ ఆఫీసర్స్ అందరూ, మీరందరూ సీనియర్ ఆఫీసర్స్. మంచి సబ్ డివిజన్ చేసింది తను. Kovur sub division, Kovur rural sub division చేసింది. Especially Kovur, which is both urban and rural, రెండు థింగ్స్ మిక్స్ అయిన ఒక ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా అది అర్బన్గా got chance to get.
మోరోవర్ ఏంటంటే, when I was probation, నేను ప్రొబేషన్లో ఉన్నప్పుడు నాకు పరిగి అని చెప్పేసి అక్కడ చేశాను నేను, వికారాబాద్ పరిగి చేవెళ్ళ. Still I remember and I really thank that inspector Venugopal Reddy గారు, సిఐ గారు, now he's DSP. ఆయన కూడా he has given ample of thinking. DSP గారి కన్నా కూడా నాకు ఇన్స్పెక్టర్ దగ్గర చాలా నేర్చుకున్నాను ఎలక్షన్స్ టైంలో. సో నాకు అప్పుడు కొన్ని ఇన్సైట్స్ ఇచ్చేవారు, ఎట్లా బిహేవ్ చేయాలని. ఫస్ట్ నేను తిరిగి కూడా చెప్పింది అదే, స్టేషన్లో జీడీ రాసిన దగ్గర నుంచి ఎస్ఐ దగ్గర విధులు నేర్చుకుంటే, నెక్స్ట్ ఇన్స్పెక్టర్ క్యాడర్లో ఏ ఉద్యోగం నేర్చుకుంటే, డిఎస్పీ is always supervisory, అది తన ఉద్యోగం అని. కానీ కింద ఫస్ట్ నేర్చుకుంటేనే పైకి వస్తుందని చెప్పాను. సో తనకి బాగా ఆపర్చునిటీ వచ్చింది. అలాగే నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ ఫోన్ చేసినప్పుడు సర్కిల్ ఆఫీస్ నెంబర్ కూడా తన దగ్గర ఉండింది. సో అది వెరీ గుడ్ ఆపర్చునిటీ అండి. అంటే డైరెక్ట్గా లైవ్ కాల్స్ తీసుకోవడం, ప్రొబేషన్ పీరియడ్లో తప్పు చేసినా ఏం కాదు. సో అది లెర్నింగ్ కాబట్టి is a good opportunity అని చెప్పాను. She learn a lot. తనకు కూడా I think చాలా మంచి మంచి ఎగ్జాంపుల్స్ దొరికాయి. ఎందుకంటే రూరల్ డిఎస్పీ గారు అలాంటి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తున్నారు. అంటే అది సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు, మనం ప్రొబేషన్గా ఉన్నప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఎలా ట్యాకిల్ చేయాలని తెలుసుకుంటే హ్యాపీగా ఉంటుంది. అదే మనం డైరెక్ట్ సీట్లో కూర్చున్న తర్వాత వచ్చినప్పుడు, when we put our feet in that shoe, అప్పుడు కొంచెం డిఫికల్ట్గా అనిపించవచ్చు. సో ట్రైనింగ్లో I think she learned a lot. And ఈ సబ్ డివిజన్ మొత్తం అంతా కూడా full she has good cooperation. మా అమ్మాయి, మా అమ్మాయి అంటూ ఉండేవారు డిఎస్పీ గారు. So I think he has taken all care to give her impart and it will be our life long lesson అండి. ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్స్ అంటే.